నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైతే నకిలీ కువైటీలు ఉన్నారో వాళ్ళందరి బండారాన్ని అధికారులు బయటపెడుతూ ఉన్నారు. తాజాగా ఒక పెద్ద భారీ మోసం బయటపడింది. ఒక నకిలీ కువైటీ పౌరుడు మనం చూసుకుంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అయితే ఆయన జన్మించడం జరిగింది. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆయనైతే భారీ మోసానికైతే పాల్పడడం జరిగింది. వివరాల్లోకి వెళితే పంతొమ్మిది వందల యాభైలో జన్మించిన ఒక వ్యక్తి మోసపూరితంగా కువైట్లో పౌరసత్వం పొంది అతని పేరుతో మనం చూసుకుంటే నూట నలభై రెండు ఫోర్జరీలు అయితే బయట నూట నలభై రెండు పేర్లు మార్చుకుని అతనైతే ఫోర్జరీలకు పాల్పడడం జరిగింది. ఒక పేరు కాదు, రెండు పేరు కాదు, నూట నలభై రెండు పేర్లు. అతనికి నలుగురు భార్యలు ఉంటే నలభై మంది పిల్లలు ఉన్నారు. ఆ నలభై మంది పిల్లలకు కూడా మనం చూసుకుంటే మనవళ్ళు మనవరాలు ఈ సంఖ్య చూసుకుంటే దాదాపు వందకు పైగా ఉంటుందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు జరిగిన ఫోర్జరీ యొక్క మోసం ఏదైతే ఉందో అది ఒక నెట్వర్క్తో ముడిపడి ఉందని చెప్పేసి పదహారు మంది జీవ సంబంధమైన పిల్లలు కలిగి ఉన్న ఒక ఫోర్జరీ కేంద్రీకృతమై ఉందని చెప్పేసి ఇరవై మంది సంబంధం లేని వ్యక్తులు కూడా ఇందులో ఉన్నట్లయితే అధికారులు గుర్తిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళను పిలిపించి డిఎన్ఏ పరీక్షలు చేస్తూ ఉన్నామని చెప్పేసి రెండు వేల పదిహేడులో మనం చూసుకుంటే చాలా మందినైతే అతనైతే తన యొక్క మనవళ్ళు మనవరాలుగా అయితే కూడా చేర్చుకోవడం జరిగిందనమాట. ప్రస్తుతం ఈ యొక్క కేసు కువైట్లో సంచలనంగా మారింది. నూట నలభై రెండు పేర్లు మార్చుకొని నలుగురిని పెళ్లి చేసుకుని నలభై మందికి పైగా పిల్లలు కని వాళ్లకు మనవరాళ్ళు, అలాగే ఎంత కువైట్ ప్రజల ధనం వృధా అయిపోతూ ఉందని చెప్పేసి అధికారులు కూడా షాక్ గురవుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఇటువంటి కేసులు ఎన్నో బయటపడుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి బయటపడిన పౌరసత్వ నకిలీ కేసులలో అతిపెద్ద పౌరసత్వ కుంభకోణం ఇదేనని చెప్పేసి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ అధికారులు మనం చూసుకుంటే ఎక్కడైనా సరే కానీ నకిలీ కువైటీలు ఉంటే వాళ్ళను పట్టుకొని వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్ ప్రభుత్వం కువైటీ ప్రజలకు ఇస్తూ ఉన్న అన్ని పథకాలు అయితే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.